Hello friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో అడిగేటువంటి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించిన కంప్లీట్ డిస్కషన్ చూద్దాము. వీడియో చూసినటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతోపాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి జిల్లాల వారీగా ఎగ్జామినేషన్ డేట్స్ అయితే మనకి అనౌన్స్ చేశారు. అలాగే హాల్ టికెట్స్ కూడా మనకి జిల్లాల వారీగా ఇష్యూ చేస్తున్నారు. ఈరోజు మనకి హనుమకొండ జిల్లాకి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆల్రెడీ వాటికి సంబంధించిన డీటెయిల్ వీడియో ఈరోజు మార్నింగ్ అయితే చేశాను. సో ఇక్కడ చూసుకుంటే మీకు ఎగ్జామినేషన్ చాలా తక్కువ రోజులే ఉంది. ఎగ్జామినేషన్కి 5 to 10 days మాత్రమే ఉంది. ఈ 5 to 10 డేస్లో ఈ తక్కువ టైంలో మీరు ఎక్కువ చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి అంటే మేము ప్రొవైడ్ చేసినటువంటి 199 రూపీస్ కోర్స్ మీకు 100% హెల్ప్ చేస్తుందండి. అందులో మీకు GK, English, current affairs, static GK and previous పేపర్స్కి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. జస్ట్ 199 రూపీస్కి మీరైతే పొందవచ్చు. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో రిజిస్టర్ అయిన తర్వాత హోమ్ పేజ్లో మీకు టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ 199 రూపీస్ యొక్క కోర్స్ కనిపిస్తుంది. ఇమీడియట్గా కోర్స్ అయితే తీసుకోండి. సో ఈ వీడియోలో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి మనకి పోస్టులను బట్టి మినిమం 20 క్వశ్చన్స్ నుంచి మ్యాక్సిమం 40 క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఈ వీడియోలో నేను మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రిపీటెడ్గా వస్తున్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి సంబంధించిన డిస్కషన్ అయితే చేస్తాను. మీరు చివరి వరకు చూడండి. ఇందులో ముందుగా మనకి ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అండి. సో ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అనేటువంటి టాపిక్ నుంచి మనకి చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. 4 to 5 questions అయితే అడుగుతున్నారు. సో ఇవి చాలా ఈజీగా ఉంటాయి, మీరు చాలా జాగ్రత్తగా అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసుకుంటే టు స్పిల్ the beans అని చెప్పేసి ఇచ్చాడు. టు స్పిల్ the beans అంటే ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి సీక్రెట్ని బయటికి అందరికీ తెలిసేలాగా రివీల్ చేయడాన్ని టు స్పిల్ the beans అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, టు రివీల్ ఏ సీక్రెట్ అని చెప్పేసి ఉంది కదా. సో దీన్ని ఏమంటారు అంటే మన సీక్రెట్ని రివీల్ చేయడాన్ని, ఓకే, ఒక రహస్యాన్ని బయటికి అందరికీ తెలిసేలాగా చూపించడాన్ని లేదా రివీల్ చేయడాన్ని ఏమంటారు అంటే టు స్పిల్ the beans అని చెప్పేసి ఈడియమ్స్లో అంటారు. ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అంటే జాతీయాలు అని చెప్పేసి మనం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం కదా తెలుగులో. సో అవే మనకి ఇంగ్లీష్లో ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అని చెప్పేసి అంటారు. సో చాలా ఈజీగా ఉంటాయి, మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ బిట్స్ అన్నీ కూడా మనం 199 రూపీస్కి సంబంధించినటువంటి కోర్సులో దాదాపుగా 1300 ప్లస్ బిట్స్ అయితే ప్రొవైడ్ చేశామండి. వీటి నుంచి మీకు వస్తాయి బిట్స్. ఓకే, ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ కాబట్టి ఆ కోర్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు దీనికి సంబంధించిన explanation. To spill the beans అంటే రివీల్ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఇండిస్క్రీట్లీ అని చెప్పేసి ఇచ్చారు. Here to reveal a secret is the right option అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒక సెంటెన్స్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే I spill the beans about the surprise party by telling the birthday girl అని చెప్పేసి ఇచ్చారు. సో ఒక బర్త్డే గర్ల్కి తనకి సంబంధించినటువంటి సర్ప్రైజ్ పార్టీ గురించి రివీల్ చేయడాన్ని ఏమంటారు అంటే సో స్పిల్లింగ్ the beans అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్కి సంబంధించి డ్రెస్సింగ్ డౌన్ అని చెప్పేసి ఇచ్చారు. సో డ్రెస్సింగ్ డౌన్ అంటే ఎవరినైనా మనం తిట్టడాన్ని, ఓకే, ఎవరినైనా మనం తిట్టడాన్ని ఏమంటారు లేదా కోప్పడ్డాన్ని ఏమంటారు అంటే డ్రెస్సింగ్ డౌన్ అని చెప్పేసి ఈడియమ్స్లో పిలుస్తారు. సో గివ్ ఏ స్కోల్డింగ్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఉంది కదా. సో గివ్ ఏ స్కోల్డింగ్ అనేది కరెక్ట్ అనమాట. సో డ్రెస్సింగ్ డౌన్ అంటే గివ్ ఏ స్కోల్డింగ్ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. సో డ్రెస్సింగ్ డౌన్ అంటే an occasion when somebody speaks angrily to a person because they have done something wrong. Okay, ఏదైనా ఒక పర్టికులర్ అకేషన్లో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వారిపైన ఎవరైనా కోపంగా మాట్లాడడాన్ని సో ఇక్కడ డ్రెస్సింగ్ డౌన్ అని చెప్పేసి అంటారు. సో గివ్ ఏ స్కోల్డింగ్ అనేది మనకి ఇక్కడ మీనింగ్ అయితే వస్తుంది. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే sentence I'm really late, I know my parents will dress me down when I get home. Okay, నేను ఇంటికి వెళ్ళడానికి చాలా లేట్ అయింది, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా పేరెంట్స్ నన్ను ఖచ్చితంగా తిడతారు అనేదానికి ఇక్కడ డ్రెస్సింగ్ డౌన్ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్ట్రా the wind అని చెప్పేసి ఇచ్చారు. ఓకే, స్ట్రా the wind అంటే an indication of what might happen. Okay, so ఫ్యూచర్లో ఏం జరుగుతుందనే దానికి సంబంధించి మనకు ఒక ఇండికేషన్ తెలిపే సమయంలో ఏమని పదాన్ని యూజ్ చేస్తారంటే ఈడియమ్స్కి సంబంధించి స్ట్రా ఇన్ the wind అని చెప్పేసి అంటారు. స్ట్రా ఇన్ the wind అని చెప్పేసి అంటారనమాట. An indication of what might happen అనేది ఇక్కడ దీనికి సంబంధించిన స్ట్రా ఇన్ the wind అనే దానికి మీనింగ్ అండ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంది. సో ఇక్కడ చూసుకుంటే a small sign of what might happen in the near future. Okay, నీకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో నీకు ముందే ఒక సైన్ రూపంలో, ఓకే, ఒక సిగ్నల్ రూపంలో తెలిసిందనుకోండి, అర్థమయ్యే విధంగా ఉందనుకోండి, దాన్ని స్ట్రా ఇన్ the wind అని చెప్పేసి మనం ఈడియమ్స్లో అంటాము. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూడొచ్చు, there were straws in the wind that suggested a strike was likely. Okay, సో రాబోయేటువంటి రోజుల్లో స్ట్రైక్ జరిగే అవకాశం అయితే ఉంది, ధర్నా జరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి దానికి సంబంధించి ముందే ఎక్స్పెక్ట్ చేయడాన్ని, okay, straw in the wind అని చెప్పేసి అనొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎవ్రీ ఇంచే జెంటిల్మెన్ అని చెప్పేసి ఇచ్చారు. ఎవ్రీ ఇంచే జెంటిల్మెన్ అంటే ఎంటైర్లీ అని చెప్పేసి ఇక్కడ మనకి ఈడియమ్స్కి సంబంధించి ఆన్సర్ అయితే ఉంది. సో ఎవ్రీ ఇంచే జెంటిల్మెన్ అంటే మనకి ప్రతి పార్ట్ టాప్ నుంచి బాటమ్ వరకు పర్ఫెక్ట్గా ఉందనుకోండి, సో అప్పుడు మనం ఎంటైర్లీ అని చెప్పేసి అంటాం. సో హీజ్ ఎ జెంటిల్మెన్ అంటాం కదా, సో అలాంటప్పుడు సో ఎవ్రీ ఇంచే జెంటిల్మెన్ అంటే ఎంటైర్లీ అనేటువంటి మీనింగ్ అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఎవ్రీ ఇంచే జెంటిల్మెన్ అంటే కంప్లీట్లీ లేదా ఎంటైర్లీ అనేది మనకి ఇక్కడ వస్తుంది. తర్వాత టర్న్ the turtle అని చెప్పేసి ఇచ్చారు. సో టర్న్ the turtle అంటే సో ఇచ్చినటువంటి క్వశ్చన్లోనే ఉందండి. సో టర్టిల్ ఎలా ఉంటుంది, సో ఎలా ఉంటుంది కదా, ఓకే, ఇలాగ 4 లెగ్స్ ఉంటాయి. సో ఇది అప్ సైడ్ డౌన్ అయింది అనుకోండి, ఓకే, టర్న్ టర్టిల్ అంటే మళ్ళీ అది తిరగబడింది అనుకోండి, సో అప్పుడు ఏమంటారంటే ఓవర్ టర్న్ అని చెప్పేసి అంటారు. టర్న్ టర్టిల్ అంటే ఓవర్ టర్న్ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. ఓవర్ టర్న్ లేదా అప్ సైడ్ డౌన్ అని చెప్పేసి కూడా అనొచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, సో ఇక్కడ ఓవర్ టర్న్కి సంబంధించి లేదా టర్న్ టర్టిల్కి సంబంధించి టర్న్ అప్ సైడ్ డౌన్ అనేది సో దీనికి సంబంధించిన meaning. But en route at Chavara the ambulance met with an accident and turn turtle. Okay, so ambulance particular ఏరియాలో యాక్సిడెంట్ అయినప్పుడు అది టర్న్ టర్టిల్ అయింది అంటే అప్ సైడ్ డౌన్ అయింది అని. ఓకే, కారు కిందది పైకి పైది కిందకి అయ్యే విధంగా ఆ పర్టికులర్ వెహికల్ అనేది యాక్సిడెంట్కి గురైంది అని చెప్పేసి ఇక్కడ మీనింగ్ అయితే ఎగ్జాంపుల్గా అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎర్రర్స్ అండి. ఎర్రర్ కరెక్షన్స్కి సంబంధించి మనకి ఈ విధంగా క్వశ్చన్ అయితే ఇస్తాడు, వాటిని పార్ట్స్గా డివైడ్ చేస్తాడు. ఏ పార్ట్లో ఎర్రర్ ఉందనేది మీరు గమనించాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే the government has signed a memorandum of understanding with the company to set up a plant in the state. Okay, మీరు ప్రతి పార్ట్లోనూ ఓకే ఎక్కడ గ్రామటికల్ మిస్టేక్ ఉందనేది చూడాలి. The government has signed అన్నాడు అంటే సైన్డ్ అనేది ఇక్కడ మనకి పాస్ట్ టెన్స్లో ఉన్నటువంటి వర్డ్ కాబట్టి సో ఇక్కడ the government has signed a memorandum of understanding with the company to set up a plant in the state అని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇచ్చినటువంటి కంప్లీట్ స్టేట్మెంట్ అంతా కూడా మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఎటువంటి ఎర్రర్స్ అయితే మనకి లేవు కాబట్టి ఇది కంప్లీట్గా నో ఎర్రర్ స్టేట్మెంట్ కాబట్టి సో నో ఎర్రర్ అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అండి. సో ఇక్కడ నో ఎర్రర్ అనేది దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ వచ్చేసి while Mahendra was away on a long official tour his office receive an important letter which was marked urgent అని చెప్పేసి ఇచ్చారు. సో మహేంద్ర అనేటువంటి అతను ఒక లాంగ్ అఫీషియల్ టూర్కి ఎక్కడికో వెళ్ళడం జరిగింది. సో అతని ఆఫీస్ నుంచి ఒక ఇంపార్టెంట్ లెటర్ అయితే వచ్చింది. ఆ లెటర్ మీద ఏమని ఉందంటే అర్జెంట్ అని చెప్పేసి మార్క్ అయి ఉంది అని చెప్పేసి ఇక్కడ సో దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ అయితే ఉంది. ఇక్కడ వాజ్ అని చెప్పేసి ఇచ్చాడు, ఇక్కడ కూడా వాజ్ అని చెప్పేసి ఇచ్చాడు. కాబట్టి ఇది పాస్ట్ గురించి, పాస్ట్లో జరిగినటువంటి దాని గురించి చెప్పేటువంటి స్టేట్మెంట్ ఇది. So while Mahendra was away on a long official tour his office received అనేది రావాలండి. ఓకే, హీజ్ ఆఫీస్ రిసీవ్డ్ అని రావాల్సి ఉంటుంది, కానీ ఇక్కడ రిసీవ్ అన్నాడు. సో సెంటెన్స్ అంతా కూడా మనకి పాస్ట్లో ఉంది కాబట్టి ఇక్కడ రిసీవ్ అనేది రాకూడదు, రిసీవ్డ్ అనేది రావాలి. కాబట్టి మనకి ఇక్కడ ఆర్ అనేటువంటి దానిలో ఎర్రర్ ఉంది కాబట్టి ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్ అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, సో ఇది పాస్ట్ టైం గురించి మాట్లాడుతుంది సెంటెన్స్, నేను ఆల్రెడీ చెప్పాను. అయితే మనం ఇక్కడ పాస్ట్ సింపుల్ అయితే యూజ్ చేయాలి. సో ఇక్కడ ఆర్ అనేటువంటి పార్ట్ చూస్తే his office received an important letter which is the right usage అని చెప్పేసి ఇచ్చాడు. సో రిసీవ్డ్ అనేటువంటి పదం యూజ్ చేయాలి. ఇక్కడ రిసీవ్ అన్నాడు కాబట్టి రిసీవ్డ్ అనేటువంటి పదాన్ని మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ ఇచ్చినటువంటి సెంటెన్స్ పాస్ట్లో ఉందా, ప్రజెంట్లో ఉందా, ఫ్యూచర్లో ఉందా అనేది అక్కడ ఉన్నటువంటి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఫామ్స్ ఏవైతే మనకి వర్బ్ ఫామ్స్ ఉంటాయో వాటిని బట్టి మీరు సో చూసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి foolishly Rama threw some water on the electric heater when it catches fire and he got a shock అని చెప్పేసి ఇచ్చారు. ఓకే, సో తను తెలివి తక్కువతనంగా రామ అనేటువంటి అతను కొంత వాటర్ని ఎలక్ట్రిక్ హీటర్ మీద పోయడం జరిగింది. సో ఇమీడియట్గా అతను షాక్కు గురయ్యాడని చెప్పేసి ఆ ఫైర్ అది మంట రగిలి అక్కడ అతను షాక్కు గురి కావడం జరిగిందని చెప్పేసి ఇచ్చాడు. సో ఇక్కడ చూసుకుంటే త్రూ అనేది మనకి ఇక్కడ పాస్ట్ సింపుల్ అనమాట. సో ఇక్కడ మనం యూజ్ చేసేది కూడా పాస్ట్ సింపుల్లోనే ఉండాలి. ఇక్కడ క్యాచెస్ అన్నాడు, సో కాట్ అనేది యూజ్ చేయాలి. ఓకే, కాట్ అనేది యూజ్ చేయాలి, CAUGHT అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ క్యాచెస్ అన్నాడు కాబట్టి ఇందులో మనకి రాంగ్ ఉంది, ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్ అనమాట. సో ఇక్కడ అదే చెప్పాడు చూడండి, when it caught fire and he got a shock is the right usage అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే next question, India has entered a downward spiral where the organised productive and law abide sectors are subjected to savage amounts of multiple taxes అని చెప్పేసి ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఎంటర్డ్ అన్నాడు, సో ఇది కూడా మనకి పాస్ట్లో ఉంది. సో ఇక్కడ చూసుకుంటే అబైడ్ ఇన్ అనేది రావాలి. ఓకే, అబైడ్ ఇన్ అనేది రావాలి, అలాగే సబ్జెక్ట్ టు అనేది రావాల్సి ఉంటుంది, సబ్జెక్టెడ్ టు అనేది రావాలి. బట్ ఇక్కడ సబ్జెక్ట్ అన్నాడు కాబట్టి మనకి ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ 3లో మనకి మిస్టేక్ ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఆన్సర్ సి అనేది రైట్ ఆన్సర్. సో ఇక్కడ చూడండి, replace abide with abide in and subject with subjected అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి while I was driving home I heard some shocking news at the radio.
అని చెప్పేసి ఇచ్చాడు. సో నేను ఇంటికి డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు నేను ఒక షాకింగ్ న్యూస్ అయితే రేడియోలో విన్నాను అని చెప్పేసి మనకి ఇక్కడైతే ఉంది. సో ఇది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట. సో I was driving అన్నాడు కాబట్టి ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. So I heard some shocking news అని చెప్పేసి ఇచ్చాడు. సో ఫస్ట్ పార్ట్లో సెకండ్ పార్ట్లో ఎటువంటి మిస్టేక్ అయితే లేదు, బట్ ఎట్ the radio అని చెప్పేసి ఇచ్చాడు. సో ఇది రాంగ్ అనమాట. సో ఇక్కడ మనకి ప్రిపోజిషనల్ ఎర్రర్ అయితే ఉంది. సో ఎట్ అనేటువంటి ప్లేస్లో మీరు ఆన్ అనేటువంటి ఆ వర్డ్ని అయితే యూజ్ చేయాలి, ఆన్ the radio అనేది మీరు యూజ్ చేయాలి. కాబట్టి ఆన్సర్ సి అనేది రైట్ ఆన్సర్ దీనికి సంబంధించి. ఇక్కడ మీరు చూడండి, it is a preposition related error, hence on the radio should be used అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. ఎట్ the radio ప్లేస్లో ఆన్ the radio అనేది మీరు యూజ్ చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి సినానిమ్స్ అండి. సో సినానిమ్స్ కూడా మనకి 4 క్వశ్చన్స్ వరకు అయితే అడుగుతున్నారు. సో ఇందులో సినానిమ్స్ చూసుకున్నట్లయితే డిస్టింగ్విష్ అని చెప్పేసి అడిగారు. సో డిస్టింగ్విష్ అంటే దీనికి సంబంధించిన మీనింగ్ అయితే మనం ఆన్సర్ చేయాలి. సో డిస్టింగ్విష్ అంటే మనకి డిఫరెన్షియేట్ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. సో ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ అబాలిష్ అంటేనేమో రద్దు చేయడం, కన్ఫ్యూజ్ అంటేనేమో మనల్ని తిక్కమక పెట్టడం అని చెప్పేసి మనకి మీనింగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి డిస్టింగ్విష్ అనే దానికి సో ఎక్స్ప్లెయిన్ చేయడం లేదా డిఫరెన్షియేట్ చేయడం అనేటువంటి మీనింగ్ వస్తుంది కాబట్టి సో ఇక్కడ చూసుకుంటే మనకి ఆన్సర్ సి అనేది రైట్ ఆన్సర్. తర్వాత నెక్స్ట్ వన్ అవర్ట్ అని చెప్పేసి అడిగారు. దీని యొక్క సినానిమ్ కనుక్కో. అవర్ట్ అంటే అవాయిడ్ చేయడం అండి. ఓకే, పట్టించుకోకుండా ఉండడాన్ని అవర్ట్ అని చెప్పేసి అంటారు. దీని యొక్క సేమ్ మీనింగ్ కూడా మనకి అవాయిడ్ అనేటువంటి మీనింగ్లో అయితే ఉంటుంది. సో ఆన్సర్ బి అనేది దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్. ఇంకా జెనిత్ అంటేనేమో టాప్ అని చెప్పేసి మీనింగ్. సో జెనిత్ బెనిత్ అని చెప్పేసి రెండు పదాలు ఉంటాయి. సో బెనిత్ అంటేనేమో బాటమ్ అని, జెనిత్ అంటేనేమో టాప్ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. కాబట్టి జెనిత్కి సినానిమ్ వచ్చేసి టాప్ అనమాట. ఓకే, సో ఆన్సర్ బి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ వచ్చేసి టేక్స్ ఆఫ్టర్ అని చెప్పేసి అడిగారు. టేక్స్ ఆఫ్టర్ అంటే సేమ్ పోలి ఉండడాన్ని, సో రిజెంబుల్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ మీనింగ్ అయితే వస్తుంది. సో టేక్స్ ఆఫ్టర్కి సినానిమ్ వచ్చేసి రిజెంబుల్స్ అని మీనింగ్ అనమాట. So option A right answer. Next one మనకి సినానిమ్ ఆఫ్ సర్ప్టీషియస్లీ అని చెప్పేసి అడిగారు. సరప్టీషియస్లీ అంటే ఇక్కడ మనకి సీక్రెట్లీ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. సీక్రెట్లీ అన్న సరప్టీషియస్లీ అన్న మనకి సేమ్ మీనింగ్ అయితే వస్తుంది కాబట్టి ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ యాంటానిమ్ అడిగారండి. సో యాంటానిమ్ అంటే మనకి ఇచ్చినటువంటి ఈ పర్టికులర్ పదం యొక్క ఆపోజిట్ వర్డ్ మనం కనుక్కోవాలి. సో దీని యొక్క మీనింగ్ తెలిస్తే దానికి ఆపోజిట్లో ఉండేటువంటి మీనింగ్ ఏంటని మనం ఆన్సర్ చేయొచ్చు. ఇక్కడ ఏమన్నాడు, ప్రోవొకేషన్ అని చెప్పేసి అన్నాడు. సో ప్రోవొకేషన్ అంటే రెచ్చగొట్టడం అనేటువంటి మీనింగ్ అయితే వస్తుంది. సో ప్రొవొకేషన్ అంటే రెచ్చగొట్టడం అనమాట. సో దీనికి ఆపోజిట్ వర్డ్ పసిఫికేషన్ అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది కాబట్టి ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. సో దీనికి ఆపోజిట్, ప్రొవొకేషన్కి ఆపోజిట్ పసిఫికేషన్. ఓకే, తర్వాత అన్స్క్రూపులస్ అని చెప్పేసి అడిగాడు. అన్స్క్రూపులస్కి సంబంధించిన యాంటోనిమ్ ఏంటని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించినటువంటి యాంటోనిమ్ వచ్చేసి కన్సైంటియస్. ఓకే, కన్సైంటియస్ అని చెప్పేసి మనకి ఆపోజిట్ వర్డ్ అయితే ఉంటుంది. So option B right answer. తర్వాత యాంటోనిమ్ ఆఫ్ థియరీ. థియరీ అంటే ఏంటి? మనకి ఒక సిద్ధాంతం అని చెప్పేసి మీనింగ్ అయితే ఉంది. సో మనకి థియరటికల్గా జరిగేది, ఓకే, రాతపూర్వకంగా ఉన్నదాన్ని మనం థియరీ అని చెప్పేసి అనొచ్చు, లేదా థియరటికల్గా జరిగేదాన్ని థియరీ అని చెప్పేసి అంటాం. సో ఫ్యాక్ట్ అంటేనేమో ప్రాక్టికల్గా జరిగిందాన్ని ఫ్యాక్ట్ అంటాం కాబట్టి థియరీకి ఆపోజిట్ మనకి ఫ్యాక్ట్ అనేటువంటి వర్డ్ అయితే వస్తుంది కాబట్టి ఆన్సర్ ఏ రైట్ ఆన్సర్. ఇంకా యాంటోనిమ్ ఆఫ్ ఇంప్లికేషన్ అని చెప్పేసి అడిగారు. ఇంప్లికేషన్ అంటే సో ఏదైనా ఒక ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడం, ఓకే, అమల్లోకి తీసుకురావడం అనమాట. ఇంప్లికేషన్ అంటే ఏదైనా ఒక వ్యవస్థని కానీ ఆర్డర్ని కానీ ఏదో ఒక దాన్ని ఒక అమల్లోకి తీసుకురావడాన్ని ఇంప్లికేషన్ అని చెప్పేసి అంటారు. సో దీనికి సంబంధించిన ఆపోజిట్ వర్డ్ వచ్చేసి ఎగ్జోనరేషన్. అంటే ఎగ్జోనరేషన్ అంటే సో దాని నుంచి విముక్తి చేయడం లేదా రద్దు చేయడం అనేటువంటి మీనింగ్ వస్తుంది. సో కాబట్టి ఎగ్జోనరేషన్ అనేది దీనికి సంబంధించిన right answer. So answer D right answer దీనికి. తర్వాత యాంటోనిమ్ ఆఫ్ ఆస్టరీ అని చెప్పేసి అడిగారు. Antonym of austere, okay, ఆస్టరీ కాదు ఆస్టియర్ అని చెప్పేసి మీనింగ్. సో ఆస్టియర్ అంటేనేమో మనకి ఇక్కడ చాలా సింపుల్ లైఫ్ని లీడ్ చేయడం అనమాట. సో దీనికి ఆపోజిట్ వచ్చేసి లావిష్. ఓకే, చాలా ధనవంతులుగా కనపడడం కావచ్చు, లేకపోతే ఎక్స్ట్రా వేగంట్గా కనిపించడాన్ని లావిష్ అని చెప్పేసి అంటారు. సో ఆస్టియర్ అంటేనేమో సింపుల్గా బ్రతకడం అనమాట. సో దీనికి ఆపోజిట్ వర్డ్ వచ్చేసి లావిష్. సో ఇక్కడ చూసుకుంటే మనకి answer D right answer. So Mohan leads an austere life. He eats simple food, does not have furniture and prefers walking to riding a car. So చాలా సింపుల్గా బతుకుతున్నాడు అనేది ఇక్కడ అతని యొక్క లైఫ్ గురించి చెప్తున్నారు కాబట్టి ఆస్టియర్ అంటే ఒక సింపుల్ లైఫ్ అనమాట, సాధారణమైన జీవితం. లావిష్ అంటేనేమో ఎక్కువ ఖర్చు పెడుతూ ఎక్కువగా లావిష్గా, ఓకే, ఎక్కువగా డబ్బు ఉన్న వాళ్ళలాగా బిహేవ్ చేయడాన్ని లావిష్ అని చెప్పేసి అంటాం కాబట్టి సో డి అనేది రైట్ ఆన్సర్. సో ఇవి మనకి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఇంగ్లీష్కి సంబంధించి. సో మీరు ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి, డైలీ వీడియోస్ అయితే చేస్తాను. Thank you.